Welcome to Kuppam news. Kuppam Dravida యూనివర్సిటీలో పనిచేస్తున్న తాత్కాలిక ఉద్యోగులు శుక్రవారం ఒక్కరోజు బంద్ చేపట్టారు. అయితే బంద్ చేపడుతున్నట్లు అధికారులకు నోటీసులు అందించినా పరీక్షలు నిర్వహిస్తుండటంతో తాత్కాలిక ఉద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేశారు. గత 7 నెలలుగా జీతాలు అందక దీనావస్థలో ఉన్న తమకు జీతాలు అందించాలని డిమాండ్ చేశారు. బంద్ చేపట్టిన పరీక్షల నిర్వహణపై వర్సిటీ రిజిస్ట్రార్ వేణుగోపాల్ రెడ్డితో తాత్కాలిక ఉద్యోగులు వాగ్వాదానికి దిగారు. 6 నెలలకు ఒకసారి జీతాల కోసం రోడ్డు ఎక్కి నిరసన తెలపాలా అంటూ ప్రశ్నిస్తున్నారు.
అయితే కరెక్ట్ కాదు.
ఒక్క నిమిషం ఉండండి సార్.
నేను చెప్పేది ఏంటంటే, నిన్న మేడం చెప్పాను, నిన్న ఒకరు వచ్చారు, అలాగే చెప్పారు 10 గంటలకు వస్తామని చెప్పి.
అవును అవును,
మరి ఏం డిస్కషన్ సక్సెస్ అయింది అనుకో.
మరి ఎగ్జామ్ ఎందుకు పెట్టినారు?
ఎందుకు పెట్టినారు?
వచ్చి మాట్లాడేంత వరకు ఎలాంటి యాక్టివిటీస్ ఉండకూడదు అన్నారు.
ఇది క్వశ్చన్ పేపర్ కాదా చెప్పండి. ఇది క్వశ్చన్ పేపర్.
అదే మా తిట్లు మా కోపం లేకుండా మేము చేస్తా ఉన్నాము.
వచ్చానా?